Don Media కు స్వాగతం. నియోజకవర్గం అభివృద్దే లక్ష్యంగా పనిచేస్తా ధర్మరాజు. అన్ని రంగాల ఉన్నతి కోసం అందరం కలిసి అడుగేద్దాం. జనంలోకి జనసేన కార్యక్రమంలో పత్సమట్ల ధర్మరాజు. అధికారంలోకి రాగానే ప్రజల సంక్షేమమే ధ్యేయంగా నియోజకవర్గం అభివృద్దే లక్ష్యంగా పనిచేస్తామన్న ధర్మరాజు. అన్ని రంగాల ఉన్నతి కోసం అందరూ కలిసి ముందుకు అడిగేయాలని ఉంగుటూరు నియోజకవర్గం జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు పిలుపునిచ్చారు. మంగళవారం ఉంగుటూరు మండలం వెంకట కృష్ణపురం, బ్రహ్మానందపురం, రామన్నగూడెం, భీమడోలు మండలం సాయన్నపాలెం గ్రామాలలో జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో జనంలోకి ధర్మరాజు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పత్సమట్ల ధర్మరాజు, జనసేన పార్టీ ఉంగుటూరు నియోజకవర్గం ఎన్నికల నిర్వహణ సమన్వయకర్త వట్టి పవన్ స్థానిక నాయకులతో కలిసి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి గ్రామ ప్రజల ఓటును అభ్యర్థించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ధర్మరాజు మాట్లాడుతూ వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో అన్ని రంగాలు నిర్వీర్యం అయ్యాయని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంతోనే అన్ని రంగాలు అభివృద్ధి చెందుతాయని, దానికోసం అందరూ కలిసి ముందుకు అడుగు వేసి జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల కూటమిని గెలిపించాలని కోరారు. మహిళల సాధికారత, యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన, సామాన్యులకు మెరుగైన రీతిలో విద్య, వైద్యం అందించటమే కూటమి ప్రధాన ధ్యేయం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాలలో ఉన్న జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, నియోజకవర్గం నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, జనసైనికులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.